అందరూ వ్యతిరేకంగా చూడటమే, అందరూ శాపనార్థాలు పెట్టడమే, తింటున్నది ఏమైనా జీర్ణం అవుతుందో అవుతలేదో, మనసులో సమాధానం ఉన్నదో లేదో, నెమ్మది ఉన్నదో లేదో, అటువంటి దయనీయమైన పరిస్థితులలో ఆ పాపం నుంచి బయటికి రాలేక, ఆ చెడు వ్యసనం నుంచి అతడు బయటికి రాలేక, ఆ ధనాపేక్ష నుంచి బయటికి రాలేక కొట్టుమిట్టాడుతున్న సందర్భంలో అతను యేసే గురించి విన్నాడు. విన్న తర్వాత యేసే దగ్గరికి వెళ్ళాలి, ఆయన చూడాలని ఆశ కలిగినాడు. కానీ అంతకు మించి దేవుడు స్టెప్ చేసి దేవుడే స్వయంగా ఆ సుంకర దగ్గరికి వెళ్ళి, ఆ జక్కయ్య దగ్గరికి వెళ్ళి అతన్ని ప్రేమించి పిలిచి అతన్ని వెలుగులోనికి నడిపించాడు. హల్లెలూయా. ఎటువంటి పాపం అనే అంధకారంలో చీకట్లో అతను ఉన్నాడో మనం గమనించినట్లయితే, ధనానికి సంబంధించినటువంటి పాపములు అతను ఉండగా దేవుడు అతన్ని ప్రేమించి ఆ చీకటి నుండి అతన్ని విడిపించి వెలుగులోనికి నడిపించాడు. ఎంతటి వెలుగు అంటే తాను ఇంతవరకు చేసిన తప్పును ఒప్పుకోవటం మాత్రమే కాదు, తన చేతనైనంత మట్టుకు ఎవరెవరి దగ్గర తీసుకున్నాడో మరలా తిరిగి ఇచ్చేంత వెలుగులోకి నడిపించాడు. హల్లెలూయా.